Hi guys, welcome to TFI Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అంతకంటే ముందు మీరింకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ TFI updates రోజు మీకు వస్తూ ఉంటాయి. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. 2024 ముగిసిపోయింది. నేడు మనమంతా 2025 సంవత్సరంలోకి అడుగుపెట్టాం. అయితే 2024 సంవత్సరంలో చాలానే మార్పులు చేర్పులు చోటు చేసుకున్నాయి. అయితే గత ఏడాది సినిమా ఇండస్ట్రీలో టాప్ హీరో ఎవరనే దానిపై పెద్ద ఎత్తున చర్చ నడిచింది. ముఖ్యంగా తెలుగు హీరోలు జాతీయ స్థాయిలో సత్తా చాటారు. బాలీవుడ్ హీరోలను కాదని మరీ తెలుగు హీరోలు ముందంజలో నిలిచారు. ప్రభాస్ కథానాయకుడిగా నాగ్ అశ్విన్ దర్శకత్వంలో వచ్చిన పాన్ ఇండియా మూవీ కల్కి. ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద మంచి టాక్ను సొంతం చేసుకుంది. భారీ బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమాలో దీపికా పదుకొనే, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ వంటి స్టార్స్ నటించారు. 600 కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా పెద్ద ఎత్తున రిలీజ్ చేశారు. కల్కి మొదటి రోజు అద్భుతమైన కలెక్షన్తో బాక్సాఫీస్ను దుమ్ము దులిపేసింది. మొదటి రోజే 191.5 కోట్లు వసూలు చేసింది. ఇక వరల్డ్ వైడ్గా కల్కి మూవీ 536.81 కోట్లు షేర్ కలెక్షన్లు సాధించింది. ఇందులో 1055.70 కోట్ల గ్రాస్ కలెక్షన్లు వచ్చినట్లు ట్రేడ్ సంస్థలు వెల్లడించాయి. ఆరేళ్ల తర్వాత యంగ్ టైగర్ ఎన్టీఆర్ సింగిల్ హీరోగా కనిపించడంతో నందమూరి అభిమానులు పండుగ చేసుకున్నారు. ఎన్టీఆర్ నటించిన దేవరా సినిమా సెప్టెంబర్ 27న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. తొలి రోజు డివైడ్ టాక్ వచ్చినప్పటికీ ఆ తర్వాత సూపర్ హిట్ దిశగా దేవరా దూసుకుపోయింది. దసరా సెలవులు దేవరాకు కలిసి వచ్చాయనే చెప్పాలి. బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా కలెక్షన్లు సునామీ సృష్టిస్తుంది. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో దేవర భారీ వసూళ్లను సాధిస్తోంది. సినిమా మొదటి రోజునే వరల్డ్ వైడ్గా 172 కోట్లు సాధించి చరిత్ర సృష్టించింది. ఈ మూవీ వరల్డ్ వైడ్గా 500 కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టింది. మరో తెలుగు హీరో అల్లు అర్జున్ సైతం ఈ ఏడాది బాక్సాఫీస్ వద్ద తన స్టామినాను నిరూపించాడు. పుష్ప సినిమాతో ఇండియా మొత్తం తన వైపు తిప్పుకునేలా చేశాడు. ఈ సినిమాకు నేషనల్ అవార్డు గెలుచుకొని సత్తా చాటాడు. నేషనల్ అవార్డు గెలుచుకున్న ఏకైక తెలుగు హీరోగా అల్లు అర్జున్ చరిత్ర సృష్టించాడు. పుష్ప సినిమాతో అల్లు అర్జున్ పాన్ ఇండియా హీరోగా మారిపోయాడు. ఇక పుష్ప 2 సినిమాతో మరోసారి తన మ్యాజిక్ ను రిపీట్ చేశాడు. డిసెంబర్ 5న ప్రేక్షకుల ముందుకొచ్చిన ఈ సినిమా సూపర్ హిట్ టాక్ ను సొంతం చేసుకుంది. పుష్ప 2 ప్రపంచ వ్యాప్తంగా మొదటి రోజు 294 కోట్లు వసూలు రాబట్టింది. దీంతో ఇండియన్ సినిమా చరిత్రలో మొదటి రోజు అత్యధిక కలెక్షన్లు సాధించిన సినిమాగా పుష్ప 2 నిలిచింది. ఓవరాల్గా 14 రోజుల్లోనే ఈ సినిమా 1500 కోట్లు కలెక్ట్ చేసింది. 100 సంవత్సరాల బాలీవుడ్ చరిత్రలో పుష్ప 2 కొత్త రికార్డ్ సృష్టించింది. ఆ వీడియో నా ఛానల్లో ఉంది, మీరు కావాలంటే చూడొచ్చు. పుష్ప 2 కేవలం 20 రోజుల్లోనే 700 కోట్ల వసూలు సాధించింది. ఇదే అతిపెద్ద హిందీ నెట్గా మారింది. నిర్మాతలకు అత్యధిక లాభాలను తెచ్చిపెట్టిన సినిమాల్లో పుష్ప 2 ఒకటిగా నిలిచింది. మరోవైపు బాలీవుడ్ హీరోలు వెనుకబడినప్పటికీ హీరోయిన్ శ్రద్ధా కపూర్ నటించిన స్త్రీ 2 అతిపెద్ద హిట్గా నిలిచింది. ఈ చిత్రం 625 కోట్లు వసూళ్లను సాధించి చరిత్ర సృష్టించింది. ఓవరాల్గా చూసుకుంటే ఈ ఏడాది టాప్ హీరోల జాబితాలో alluarjun మొదటి స్థానంలో నిలిచారు. అయితే దీని గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.